Kumbh Mela భారతదేశంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవాల్లో ఒకటి. పురాతన కథ ప్రకారం దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందేందుకు సముద్ర మథనం చేశారు. ఆ అమృతం నిండిన కుంభం అంటే కలశం నుండి కొన్ని బిందువులు నాలుగు పవిత్ర నగరాలలో ప్రయాగ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్లో పడినట్టు చెబుతారు. అందువల్ల ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి ఈ నగరాలలో కుంభమేళా జరుగుతుంది. ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళా, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళా, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా జరుపుతారు. దీంట్లో మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లో మాత్రమే జరుగుతుంది. దేవతలు మరియు రాక్షసులు పన్నెండు రాత్రులు పన్నెండు పగలు అనగా మన కాలమానంలో పన్నెండు సంవత్సరాలు సముద్రమథనం చేశారు. కావున పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళా జరుపుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.